నమస్తే మిత్రులారా, జేఎల్ ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ యొక్క టార్గెట్ ఏంటంటే ఇప్పుడు డిఎల్ నోటిఫికేషన్ రావడము, డిఎల్గా తప్పకుండా జాబ్ కొట్టడం అనేటువంటిది వాళ్ళ ముందు ఉన్నటువంటి ఒక ఎయిమ్. అయితే కొంతమంది కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలి, కొడితే డిఎల్ లాంటి జాబ్ కొడితే అందులో కిక్కే వేరుంటుంది అనేటువంటిది కొంతమంది యొక్క ఆశ. అయితే డిఎల్గా జాబ్ సాధించాలి అనేటువంటి బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో. అసలు డిఎల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అసలు డిఎల్కు కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి, అసలు డిఎల్ నోటిఫికేషన్ ఏ నెలలో రావడానికి అవకాశం ఉంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంది, అదే రకంగా ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియం అనేటువంటిది ఏదైనా ఉందా, అదేవిధంగా డిఎల్ నోటిఫికేషన్లో మనకు ఇంటర్వ్యూ అనేటువంటిది ఉందా అనేటువంటిది, అదే రకంగా పరీక్ష విధానము, ఏజ్, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. అదే రకంగా ఎవరైతే జేఎల్గా ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదే డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు గురుకులాలలో డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది, అదే రకంగా కామన్గా ఉన్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో డిఎల్ నోటిఫికేషన్ అనేటువంటిది రెండు కూడా సేమ్ క్వాలిఫికేషన్ ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ నోటిఫికేషన్ అయినా సరే తప్పకుండా ఇప్పుడు తెలంగాణలో ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండదు అనేటువంటి విషయం అయితే మీరు గ్రహించాలి. అదేవిధంగా దీనికి మైనస్ మార్కులు అనేటువంటిది కూడా ఉండదు. ఈ రెండు క్లియర్ కట్గా అర్థమైపోయింది. అయితే డిఎల్ నోటిఫికేషన్కు మనము ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము జూన్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. అంటే జాబ్ క్యాలెండర్లు కూడా ఇచ్చారు, జూన్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మరి డిఎల్ ఉద్యోగం సాధించాలంటే మనకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి క్లియర్ కట్గా తెలుసుకుందాం. చూడండి, మెయిన్గా మీరు సెట్ అన్న స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్, లేకుంటే నెట్ అన్న నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్, లేకుంటే పిహెచ్డి అన్న పూర్తి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకుంటే సెట్ అన్న నెట్ అన్న క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అదే రకంగా పీజీలో వాళ్లకు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది పీజీలో మార్క్స్ అనేటువంటిది, అంటే మనం చేసినటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్లో మార్క్స్ అనేటువంటిది ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్గా ఏజ్ ఒక్కసారి విషయానికి వస్తే ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫోర్ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే టూ ఇయర్స్ అనేటువంటిది గవర్నమెంట్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇచ్చింది కాబట్టి ఎయిటీన్ టు ఫార్టీ సిక్స్ అనేటువంటిది వచ్చింది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఫైవ్ ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే పీజీలో మాత్రము ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది రావడం చాలా కష్టము. ఓపెన్ ఎవరైతే ఓపెన్లో పీజీ చేసినటువంటి వాళ్ళకి కాబట్టి తప్పకుండా అయితే మనము అది ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ చేయండి అనేటువంటిది మనమైతే రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సెట్ నెట్ అదేవిధంగా రాయడానికి మనకు కావాల్సినటువంటి మార్కులు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంటే. అవి రాయడానికి ఫిఫ్టీ పర్సెంట్ అవసరమైనప్పుడు మరి ఇక్కడ క్వాలిఫికేషన్లో మనకు కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సరిపోతుంది. కానీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేటువంటిది ఇవ్వడం ద్వారా కొంతమంది లాస్ కావడానికి, నష్టపోవడానికి అవకాశం అయితే ఉంది. సో ఏజ్కి సంబంధించింది. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి పరీక్ష పేపర్, పరీక్ష విధానం అనేటువంటిది జేఎల్ ఏ రకంగా అయితే మనము చదువుకున్నామో అదే రకంగా ఉంటుంది. పేపర్ వన్ జిఎస్కి సంబంధించినటువంటి పేపర్ ఉంటుంది, పేపర్ టూ కన్సల్ట్ మన యొక్క సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. అదే జేఎల్ మాదిరిగానే పేపర్ వన్లో మనకు కామన్గా జిఎస్ పేపర్ అనేటువంటిది చాలా డిఫికల్ట్గా ఉండడానికి అవకాశం ఉంది. నీ డిఎల్ ఉద్యోగానికి తప్పకుండా డిసైడ్ చేసేది పేపర్ వన్ మాత్రమే. మొన్న జరిగినటువంటి జేఎల్ ఎగ్జామ్లో కూడా మదర్ సబ్జెక్ట్లో, మన కన్సల్ట్ సబ్జెక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ చాలామంది మంచి స్కోర్ చేయడం అనేటువంటి జరిగింది. కానీ పేపర్ వన్ అనేటువంటిది డిసైడ్ చేసినటువంటి మన యొక్క జాబ్ను. కాబట్టి తప్పకుండా పేపర్ వన్లో కావాల్సినటువంటి అన్ని మెటీరియల్, పేపర్ వన్కి కావాల్సినటువంటి కొన్ని ఇంగ్లీష్కి సంబంధించిన టాపిక్స్ అన్నీ కూడా ప్లే స్టోర్ నుంచి మన Sreenu English Club అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఉన్న మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి పేపర్ వన్, పేపర్ టూ అనేటువంటిది మన పరీక్ష విధానం. అయితే ఇంటర్వ్యూ ఉంటుందా అంటే ఇంటర్వ్యూ కానీ నెగిటివ్ మార్క్స్ కానీ ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్లో ప్రభుత్వము తీసేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇంతకుముందు ఇంటర్వ్యూ ఉంటుండే, కానీ ఇంటర్వ్యూ అనేటువంటిది లేదు. గురుకులకే పెట్టారు అని అనుకున్నాము, కానీ అది కూడా డెమో అనేటువంటిది ఇవ్వలేదు. బట్ ఈసారి కూడా ఎలాంటి ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండదు డిఎల్కి సంబంధించింది. గ్రూప్ వన్ లాంటి ఎగ్జామ్లకే ఇంటర్వ్యూ అనేటువంటిది తీసేశారు, మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఏజ్ కావచ్చు, అదేవిధంగా అర్హత విషయంలో కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఉన్నటువంటి సిలబస్ ప్రకారం చాలామంది అడుగుతారు. సిలబస్ అనేటువంటిది దాదాపుగా జేఎల్లో ఉన్నటువంటి సిలబస్సే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డిఎల్లో కూడా సేమ్ సిలబస్ అనేటువంటిది ఉంది. గతంలో అదే రకంగా ఉండే, మొన్న జేఎల్కి సంబంధించినటువంటి మన గురుకుల ఎగ్జామ్ చూసుకున్నట్లయితే అదే సేమ్ సిలబస్ ఉండే. కాబట్టి సేమ్ సిలబస్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే దాదాపు చాలా రోజులైంది డిఎల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాక. కాబట్టి తప్పకుండా అయితే సిలబస్ మారడానికి అవకాశం ఉందా అంటే చెప్పలేము. But there is no chance, యాక్చువల్గా ఛాన్స్ లేదు. జేఎల్కి సంబంధించినటువంటి సిలబసే ఉంది, యాజ్ it ఈస్గా అదే సిలబస్ ఉండడానికి అవకాశం ఉంది. అదే సిలబస్ ఉంటే ఇప్పుడే చాలా తరువుగా చదివి ఒక ఉద్యోగం సాధించినటువంటి జేఎల్ వాళ్ళకు మరికొంత అనుకూలంగా మారడానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళు చాలామంది సార్ డిఎల్ కొడితే తప్పకుండా ఆ నోటిఫికేషన్ వస్తే కొట్టి తీరాల్సిందే సార్ అని చాలామంది చెప్తున్నటువంటి సందర్భం కూడా ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. సో ఇక్కడ పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, అదేవిధంగా సిలబస్ కావచ్చు, ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అనేటువంటిది ఏముండదండి. కామన్గా అందరికీ ఒకే పేపర్ అనేటువంటిది కామన్గా పేపర్ వన్ అనేటువంటిది కామన్గా ఉంటుంది. కాబట్టి పేపర్ టూ అనేటువంటిది కన్సల్ట్ సబ్జెక్ట్ కాబట్టి ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటిది మనకు ఉండడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఉన్నత విద్యా మండలిలో కూడా కొన్ని యూనివర్సిటీ లెవెల్లో కూడా పోస్టులు అనేటువంటిది భర్తీ చేయాలని ప్రభుత్వం చూస్తూ ఉన్నది. తప్పకుండా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి మనము డిఎల్కి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. అర్హత కావచ్చు, లేకుంటే దానికి సంబంధించినటువంటి ఏజ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి పే సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు, నెగిటివ్ మార్క్స్ ఉంటాయా లేవా అని ఇవన్నీ కూడా క్లియర్ కట్. హండ్రెడ్ పర్సెంట్ జూన్లో నోటిఫికేషను, సెప్టెంబర్లో ఎగ్జామ్. కాబట్టి జూన్ పేపర్ వన్ ఎవరైతే థరోగా చదువుతారో మిత్రమా వాళ్ళకే ఉద్యోగం రావడానికి అవకాశం అయితే ఉంది. వాస్తవానికి జేఎల్తో పాటు డిఎల్ నోటిఫికేషన్ వచ్చింది, టెక్నికల్ ఇష్యూ వచ్చింది, వారం రోజుల తర్వాత నోటిఫికేషన్ అన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ నోటిఫికేషన్ జాడ కూడా లేదు, ఆ నోటిఫికేషన్ గురించి ఎవరు మాట్లాడడం కూడా లేదు. కానీ మనకు జాబ్ క్యాలెండర్లో దానికి మెన్షన్ చేయడం ద్వారా కొద్దిగా ఆశలు చిగురించినాయి మనందరికీ. కాబట్టి తప్పకుండా అయితే జూన్లో నోటిఫికేషన్, సెప్టెంబర్లో ఎగ్జామ్ అనేటువంటిది జాబ్ క్యాలెండర్లో కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా నెట్ సెట్ అనేటువంటిది మళ్ళీ ప్రతిసా ప్రతిసారి పడుతూనే ఉన్నాయి. దానికి తప్పకుండా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా డిఎల్కు ప్రిపేర్ అవుతున్నట్టు. కాబట్టి తప్పకుండా క్వాలిఫై కాని వాళ్ళు తప్పకుండా క్వాలిఫై కావడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ తెలుసుకొని కామెంట్ రూపంలో మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.